శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటాద్రికి సమానమైన క్షేత్రం, అటులనే శ్రీ వెంకటేశునికి సమానమైన దైవం ఈ బ్రహ్మాండాదులలో ఎందు వెతికినా లేదు. అటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం, కలౌ వెంకటనాయక. అటువంటి స్వామి కళ్యాణోత్సవం తిరుమల క్షేత్రం మొదలుకొని అనేక దివ్య క్షేత్రాలు, ప్రపంచవ్యాప్తంగా అనేక ఆలయాలలో స్వామి కళ్యాణం జరుగుట చూస్తూనే ఉన్నాము. ఆలయాలలో జరిగే కళ్యాణోత్సవాలు ఆగమ శాస్త్రరీతిని అనుసరించి జరుగుతాయి. పురాణాల ద్వారా ఆయా అవతారాల యొక్క ఆవిర్భావం, ఆయా అవతారాల ప్రాశస్త్యం, అందలి ముఖ్య ఘట్టాల వివరణలు యథాతథంగా తెలియజేసి ఉన్నాయి. అట్టి యథార్థంగా జరిగిన వివరణలు మరియు ఈరోజు మనం జరిపిస్తున్న లేదా సేవిస్తున్న శ్రీ వెంకటేశ్వర కళ్యాణోత్సవం యొక్క యథార్థ సమగ్ర స్వరూపమే శ్రీ పద్మావతి శ్రీనివాస పరిణయ ఘట్టం. ఇందలి సమగ్ర విషయాలు వరాహ మరియు భవిష్యోత్తర పురాణము మరియు శ్రీ వెంకటేశ్వర వైభవాన్ని సమగ్రంగా తెలియజేసినది శ్రీ వెంకటాచల ఇతిహాసమాల. ఇది శ్రీ భగవత్ రామానుజుల ద్వారా అనంతార్యులు లోకావిష్కృతం చేసి ఉన్న ఈ శ్రీ వెంకటాచల ఇతిహాసమాల ద్వారా తెలియజేయనటువంటి చిన్న కైంకర్యము. ఇది మూడు విభాగాలుగా తెలియజేయు ప్రయత్నము. స్వామి అమ్మవారిల శుభలగ్న పత్రిక మరియు నిశ్చయ తాంబూలాలు, స్వామివారిని పెళ్లి కుమారుణ్ణి చేయడం, చతుష్టయ స్నాతక వ్రతం ఇత్యాదులు, శ్రీ పద్మావతి శ్రీనివాస పరిణయ ఘట్టం ఇత్యాది. ఇందేదైనా ఉచ్చారణ దోషములు ఉన్న ప్రాజ్ఞులు, పండితులు, విజ్ఞులు మన్నించ ప్రార్థన. వినరో భాగ్యము విష్ణు కథ.
ఆనందమానందమానందమే పరమానందమానందమానందమే.
కన్యాశ్రవణ సంజాతం శేషాచల నివాసినం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూతవ్రాతరక్షైకదీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తిరూప. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. తిరుమల అని చెప్పబడేటువంటి ఒక గొప్ప గిరులపైన సప్తగిరీశ్వరుడైనటువంటి స్వామి ఆవిర్భవించి ఉన్నాడు ఒక దీక్షగా. ఏమిటా దీక్ష అని ప్రశ్నించినప్పుడు ఈ భూతలంలో నివసిస్తున్నటువంటి అఖిల చరాచర జగత్తులో నివసిస్తున్నటువంటి అనేక మందిని, సమస్త ప్రాణికోటిని అవిశ్రాంతంగా అనుగ్రహిస్తున్నాడు, దానికోసంగా వెంచేసి ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు. అలాంటి స్వామి యొక్క వైభవాన్ని శృతి శిరసి విదీప్తే చాలా గొప్పగా కీర్తించి ఉన్నాయి స్వామి యొక్క కీర్తిని, విశేషాన్ని. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ శ్రీనివాసుని యొక్క పరిణయ వృత్తాంతాన్ని, అందు జరిగినటువంటి యథార్థ సంఘటనల్ని శ్రవణం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. శ్రీ మహాలక్ష్మీదేవి ఆకాశరాజు యొక్క కుమార్తెగా, శ్రీనివాసుడు శ్రీ వకులమాత యొక్క పుత్రుడుగా అవతరించడం, వనమందు పద్మావతీదేవిని శ్రీ శ్రీనివాసుడు చూడటం ఇత్యాది అందరికీ తెలిసినటువంటి విషయమే. సినిమాల ద్వారాగా, కొన్ని ప్రచురింపబడినటువంటి కథల ద్వారాగా ఈ విషయాలన్నీ లోకంలో ప్రసిద్ధంగా తెలిసే ఉన్నాయి. కానీ శ్రీ శ్రీనివాసుడు మరియు పద్మావతీదేవి యొక్క వివాహం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, తద్వారా లోక కళ్యాణం ఏం జరిగింది, ఆ కళ్యాణోత్సవం అందరి యొక్క యథార్థమైనటువంటి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నాం. వివాహం భారతీయ వివాహ వ్యవస్థనే ఒక ప్రత్యేకం. ఇది సమస్తమైనటువంటి దేశాలకి తలమానికం. అలానే ఇది ఒక సారాంశం, సందేశం, పారమార్థికం. అందులోనూ సామాన్యమైనటువంటి వివాహమా? శ్రీ వెంకటేశ్వరుని యొక్క పరిణయ ఘట్టం. లోకంలో మనం వింటూనే ఉంటాం, రుక్మిణీ కళ్యాణం వినటం లేదా చేయించడం వల్ల వివాహం జరగాలి అని అనుకున్నప్పుడు కొన్ని సమస్యలు లేదా దోషాల ద్వారా ఆ యొక్క వివాహం ఆలస్యం అవ్వటం లోకంలో చూస్తూనే ఉంటాం. దానికి ఏవో కొన్ని జాతక దోషాలు, జన్మదోషాలు అని చెబుతూ ఉంటారు. అలాంటి ప్రతిబంధకరమైనటువంటి విఘ్నాలను తొలగించుకోవడానికి, వివాహం గొప్పగా జరగడానికి, మంచి సంబంధం కలగడానికి రుక్మిణీ కళ్యాణాన్ని పారాయణం చేయటం లేదా రుక్మిణీ కళ్యాణాన్ని చేయించడం, అందులో పాల్గొనటం ఇత్యాది లోకంలో ప్రసిద్ధంగా జరుగుతూనే ఉంటుంది, మనం వింటూనే ఉంటాం. అట్లానే శ్రీ వెంకటేశ్వరుని యొక్క కళ్యాణం విన్నా, చేసినా, చేయించినా అందేదేని ఒక కైంకర్యాన్ని మనం చేసి ఉంటే కనుక సమస్తమైనటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అత శ్రియాదిదేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం అని కదా మనకు పాంచరాత్రాగమాది గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అర్థం ఏమిటి అంటే సర్వకళ్యాణ జననం, సర్వశత్రు నివారణం, సమస్తమైనటువంటి శుభాలు కలగాలి అన్నా, అశుభాలు తొలగిపోవాలి అన్నా, సమస్త శత్రుబాధలు తొలగి జీవితం సుఖ సంతోషాలతో శాంతిగా సమృద్ధిగా ఉండాలి అన్న కళ్యాణోత్సవం జరిపించాలి అని మనకు ఆగమశాస్త్రం తెలియజేస్తుంది. లోకంలో ఏది విన్నా ప్రయోజనం అంతంత మాత్రమే. ఇప్పుడు వెంకటేశ్వరుడు యొక్క కళ్యాణ ఘట్టం ఎందుకు వినాలి అని గనక ప్రశ్నించుకున్నప్పుడు, లోకంలో ఏ విషయాన్ని గనక విన్నా అది ప్రయోజనం అంతవరకు మాత్రమే. వినవలసినటువంటిది మరియు విన్నంత మాత్రం చేతనే భాగ్యం కలిగేటువంటి విషయం ఏదైనా ఉన్నదా అని ప్రశ్నించినప్పుడు అన్నమాచార్యుల వారు చెప్తారు, వినరో భాగ్యము విష్ణు కథ.
వెదకిన నిధియే వేదాంతార్థంబు మొదలు తుదలు హరిమూలంబు అంటారు. అట్టి భగవంతుని యొక్క విషయ శ్రవణం మనకి జన్మసుకృతాన్ని జన్మ సార్థకాన్ని కలుగజేస్తాయి అని చెబుతారు. అందుకే విష్ణువు కథ వినడమే ఒక గొప్ప భాగ్యంగా మనకు తెలియజేయడం జరుగుతుంది. ఇక పద్మావతి మరియు శ్రీనివాసుల యొక్క నిశ్చితార్థం అందలి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. శుభలేఖ. శుభలేఖ అనగానే సుముహూర్త శ్రవణం, వధూవరుల యొక్క పరిచయం, వివాహానికి నాందియే శుభలేఖ కదా. వివాహ సుముహూర్తం, వివాహ స్థానం ఇత్యాది సవివరణాత్మకం సశుభాత్మకం ఆ యొక్క శుభలేఖ. ఇదే పెండ్లి లగ్నవేళ ఇంటికి నీకు సుదతి మోవిచిగుళ్ళ శోభన పత్రికలు అంటారు అన్నమాచార్యుల వారు. అనగా భగవత్ కళ్యాణాన్ని ప్రధానంగా చేసుకొని లోకంలో అన్ని వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. దేవగురువైనటువంటి బృహస్పతి, దేవతలందరికీ తాను గురువు కదా, అలాంటి యొక్క బృహస్పతికి మరియు శ్రీ వెంకటేశుని యొక్క తల్లి వకులమాతకి, అటులనే శ్రీ శుకయోగీంద్రుల వారికి మధ్యన వధూవరులైనటువంటి శ్రీ పద్మావతి శ్రీనివాసుల యొక్క వివాహానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది. వివాహానికి ముందు సాధారణంగా వివాహానికి ముందు జరిగే చర్చలు అంటే పెద్దవారికి మధ్యన జాతక పొంతన లేదా వీరిద్దరి యొక్క జాతక అంశాలు ఏ విధంగా కలుస్తున్నాయి అని చర్చలు జరుగుతుంటాయి. నవీన కాలంలో అయితే కట్నాల గురించి, కానుకల గురించి కూడా జరుగుతూ ఉంటాయి. వివాహ సంబంధానికి ముందు వారిద్దరికీ సంబంధించినటువంటి పంచాంగ గణన జరుగుతుంది. పొంతనను గురించి చర్చిస్తున్నారు. నెలత కమలవాసి నీవు కమలాక్షుడవు, పొలతికి నీకుగూడె పొంతనాలు, తరుణునీల కుంతల తగునీల వర్ణుడవు, సరుస మీకే తగు సంబంధము. ఆవిడ నెలత కమలవాసి, ఆయన కమలాక్షుడు. వారిద్దరికీ పొంతన కుదిరింది. ఆ పొంతన సంబంధంగా మారింది. ఆ సంబంధం కళ్యాణంగా మారింది. ఆ కళ్యాణమే మా అందరికీ లోక కళ్యాణమైంది అని చాలా అందంగా వివరిస్తారు అన్నమాచార్యుల వారు. ఆకాశరాజు గారు బృహస్పతి యొక్క ఆజ్ఞ చేత శ్రీ శుకయోగీంద్రుల వారిని ఆహ్వానించారట. ఎందుకోసం అనగా శ్రీ పద్మావతి యొక్క వివాహాన్ని గురించి. సాధారణంగా పెళ్లికి ఇరుప్రక్కల కూడా ఇద్దరు పెద్ద మనుషులు ఉంటారు లోకంలో. ఆ ప్రకారంగా ఇక్కడ బృహస్పతి మరియు శ్రీ శుకయోగీంద్రుల వారు అని మనం అర్థం చేసుకోవచ్చును. అయితే శ్రీ శుకయోగీంద్రుల వారిని ఆహ్వానించడానికి తొండమానుల వారిని పంపించడం జరిగింది. పద్మావతి వివాహార్హ సంపన్న గురు పూజిత శ్రీనివాసాయ తాం కన్యాం ప్రదాతుం కాజ్ఞతే నృపః యుక్తా యుక్త విచింతాయై గురుమాహు తవానపి తదర్థమేవ చాద్యత్వాం సమాహ్వయతి భూమిపః యుక్తాయుక్తే విచింత్యాథ లేఖితుం శుభపత్రికా. ఆకాశరాజు గారి యొక్క రాజ్యానికి శ్రీ శుకయోగీంద్రుల వారిని ఆహ్వానించారు తొండమానుని ద్వారాగా. ఆ శ్రీ శుకయోగీంద్రుల వారు వేంచేసి ఉన్నారు. ఆకాశరాజు గారు చాలా గొప్ప మర్యాదలతో వారిని సత్కరించి ఆహ్వానించి గొప్ప ఆతిథ్యాన్ని ఇచ్చారట. వారి యొక్క చతురంగ బలాలతో వెళ్ళి ఆకాశరాజు గారు ఈ శుకయోగీంద్రుల వారిని చక్కగా ఆహ్వానించారు. సుఖముఖాత్ అమృతద్రవ సంయుక్తం నిగమకల్పతరోర్గణితం నిగమతల్పకరోర్గణితం అంటారు. వేదమనే ఒక కల్పవృక్షం నుంచి జారిపడినటువంటి పండట శ్రీ భాగవతం. అలాంటి యొక్క భాగవతం సుఖముఖాత్ అనగా శ్రీ శుకులవారి నుండి అది వాగామృతమైంది అంటారు. ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావించాలి అంటే ఇక్కడ శుకయోగీంద్రుల వారి యొక్క ప్రస్తావన వచ్చింది. వారే కదా పెళ్లి పెద్ద, వారి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. భాగవతం అంటే లోకంలో అందరికి కూడా తెలుసు. నిజానికి ఆ భాగవతానికి ఎందుకంత రుచి ఏర్పడింది అంటే అది శ్రీ శుకయోగీంద్రుల ద్వారాగా లోకానికి ఆవిష్కృతమైంది అని చెప్తారు. అందువలన ఇట్టి విషయాన్నే పండితులు పెద్దలు చాలా లౌకికంగా చమత్కరిస్తారు. చిలక కొట్టినటువంటి పండుకి అంటే చిలక కాస్త పండు రుచి చూసి వదిలేస్తుంది. ఆ పండును మనం కనుక తీసుకొని తిన్నప్పుడు దానికి ఇది చిలక కొట్టినటువంటి పండు కాబట్టి దీనికి రుచి అమోఘంగా ఉంది అని చాలా ఆనందపడుతూ తింటాం. అలానే ఇక్కడ శ్రీ శుకుల వారి ద్వారాగా భాగవతం ఒక వాగామృతంగా ప్రవహించి లోకానికి ఆవిష్కృతమైంది. కావున భాగవతానికి చిలక కొట్టినటువంటి పండులాగా భాగవతం కూడా గొప్ప రుచిని, జ్ఞానరుచిని మనకు అందజేస్తుంది అని చెబుతూ చాలా లౌకికంగా చమత్కరిస్తూ ఉంటారు.
అందుకనే ప్రతి శ్రీనివాసుని యొక్క కళ్యాణంలో గనుక ఆ చిత్రపటంలో చూసినట్లయితే మనం శ్రీ శుక్లవారిని చూడవచ్చును. వారు చిలకముక్కుతో వినయంగా వినమ్రంగా శ్రీ శ్రీనివాసుని యొక్క పరిణయ ఘట్టాన్ని లోపల వారు అన్వయింపబడి ఉంటారు. ఇక బృహస్పతి ప్రశ్న వకులమాతకి ఏమిటి ఆ ప్రశ్న? వెంకటేశుని యొక్క గోత్రమేమిటి, నక్షత్రమేమిటి అని ఓ ప్రశ్న వేశారు. గోత్రం వెంకటేశస్య తన్నామా చక్ష్యభామిని. వధూవర పొంతన గురించి అడుగుతూ ఉన్నారు బృహస్పతి. దానికి వకులమాత యొక్క సమాధానం తెలియజేస్తూ ఉంది. నక్షత్రం శ్రవణం తస్య గోత్రం వాసిష్ఠ సంజ్ఞకం తెలియజేస్తుంది వకులమాత. స్వామి యొక్క నక్షత్రం శ్రీ వెంకటేశ్వరుడిది శ్రవణం అంటారు అని చెబుతుంది. అటులనే ఆకాశరాజు గారిని కూడా ప్రశ్నిస్తున్నారు, పద్మావతీదేవి యొక్క వివరములు తెలుపజేయండి అని. దానికి వారు సమాధానం తెలియజేస్తున్నారు. గోత్రమత్రేర్ మహాభాగ నక్షత్రం మృగశీర్షకం, మృగశిరా నక్షత్రం అని తెలియజేస్తూ ఉన్నారు. ఇక వారిద్దరి మధ్యన కూడా సంబంధానికి పంచాంగం ప్రకారంగా గణన జరుగుతుంది. నక్షత్ర పొంతన, తారాకూటమి ఇవన్నీ చూస్తూ ఉన్నారు శ్రీ బృహస్పతుల వారు మరియు శ్రీ శుకయోగీంద్రుల వారు. కొంత గణన పూర్తయిపోయినటువంటి తర్వాత దివ్యంగా ఉంది సుముహూర్తం, అన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలని సూచిస్తున్నది అని చెప్పారు. ఆకాశరాజు గారు దీనికి చాలా ఆనందపడిపోయారు. కన్యాదానం చేయవలను అని సమ్మతించుకోవడం జరిగింది. సమ్మతించి తాను ఆనందపడుతూ పద్మావతి మరియు శ్రీనివాసుల యొక్క వివాహ ఘట్టం జరగనున్నది అని చాలా సంతోషపడి ఉన్నారు అని చెబుతూ ఉన్నారు. నాడీకూటం విశేషేణ సూత్రకూటం విశేషతః యోనికూటం చానుకూలం గ్రహాశ్చ శుభదర్శనః సమ్మంత్ర్య బంధుమిత్రాద్యైః కన్యాదానం కురు ప్రభోః. బృహస్పతి చెబుతున్నాడు, ఆకాశరాజా, అంతయు కూడా శుభాన్నే తెలియజేస్తూ ఉంది. ఇక విశ్వరూపుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరునకు నీవు ఒక శుభలగ్న పత్రిక వ్రాయవలసింది అని చెప్పెను.
దేవాదిదేవ పూజ్యాయ బ్రహ్మ పూజ్యాయ విష్ణవే శ్రీనివాసాయ కృష్ణాయ వెంకటాచలవాసినే త్వత్పాద పద్మ సంవీక్ష కామ ఆకాశనామకః. వెంకటేశ్వరునికి వ్రాస్తూ ఉన్నారు ఆకాశరాజు గారు. దివ్యమంగళ స్వరూపుడవు, సనాతనుడవు, సచ్చిదానంద రూపుడవు, స్వతంత్రుడవు, సాటిలేని వాడవు, సురులు అసురులు కూడా పూజించినటువంటి దివ్య పాద పద్మ యుగలి కలిగినటువంటి వాడవు, సకల వేద పురాణ ఇతిహాసాదులచే తెలియబడేటువంటి వాడవు, వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః అన్నట్లుగా ఒకట రెండ ఇత్యాది అసంఖ్యేయ కళ్యాణగుణపూర్ణుడైనటువంటి శ్రీయపతి శ్రీ వెంకటేశ్వర, నీ పాదములకు నేను ప్రణమిల్లుతున్నాను తండ్రి అని ప్రారంభించాడు. సర్వే కుశలినోవయం అని ప్రస్తావన చేస్తూ ఇరుప్రక్కల కూడా కుశలాలను గురించి అడిగారు. నా జన్మ సుకృతం, నా భాగ్యం చేత నీకు మామని అగుచున్నాను, గొప్ప భాగ్యాన్ని కలగజేశావు తండ్రి అని వెంకటేశ్వరుణ్ణి కొనియాడుతూ త్వదనుగ్రహమాత్రేనా అని సంబోధించారు. ఇదంతా కూడా నా భాగ్యం అనుకోవడం కంటే నీ అనుగ్రహం అని మాత్రమే నేను భావిస్తున్నాను అని చెప్పడం జరిగింది. పైన ఒక ఉత్తరాన్ని రాసినప్పుడు తిథి, తేదీ ఎలా లౌకికంగా ఎలా అయితే రాస్తారో అక్కడ కూడా తిథిని, వారాన్ని, నక్షత్రాన్ని అన్నీ కూడా ప్రస్తావన చేసి రాసి ఉన్నారు. చైత్రశుక్లత్రయోదశ్యాం ఏతత్ వ్రతం విలిఖ్యతే, నా కుమార్తె అయినటువంటి శ్రీ పద్మావతీదేవిని నీకిచ్చి పాణిగ్రహణం కన్యాదానం చేయుటకై నీకు వ్రాయునటువంటి విన్నపము స్వామి అని రాసి ఉన్నారు. అధికం లేఖనీయంతే కిమస్తి పురుషోత్తమ, సర్వం తెలిసినటువంటి వాడివి, ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ కదా చెబుతుంది వేదం. నీకు ఎక్కువగా నేను వ్రాయవలసినటువంటిది ఏమున్నది, అంతా కూడా తెలిసినటువంటి వాడివి నువ్వు అని కళ్యాణ శుభపత్రికను వ్రాసి తన యొక్క సమ్మతిని తెలియజేయవలసింది అని శ్రీ శుకయోగీంద్రుల ద్వారాగా ఉత్తరాన్ని పంపారు. ఇక ఆ యొక్క ఉత్తరాన్ని సమాప్తం చేస్తూ లిఖితవ్యం విశేషేణ కింతేస్తి నృపసత్తమ విశేషజ్ఞోసి రాజ ధర్మాత్మ వేత్తి సర్వం శుకోమునిః ఇతి విజ్ఞాపనం జ్ఞేయం మమ ప్రణతిపూర్వకం. శ్రీ వెంకటేశ, అన్ని ధర్మములు కూడా నీవు తెలిసినటువంటి వాడివి. యతోభ్యుదయ నిశ్రేయస సధర్మ అని కదా ధర్మం యొక్క నిర్వచనం. ఆ ధర్మానికి నాయకుడు ఎవడు అంటే నారాయణుడే. ధర్మస్య ప్రభురచ్యుతః కదా తెలియజేస్తుంది. అలాంటి ధర్మాలన్నీ కూడా తెలిసినటువంటి వాడివి. నీకన్నీ కూడా సమస్తం తెలుసు. నా నమస్కారపూర్వకంగా నీ యొక్క సమ్మతిని తెలియజేస్తూ రాయబడినటువంటి యొక్క ఉత్తరం అని ముగించి శ్రీ శుకయోగీంద్రుల ద్వారా తన యొక్క ఉత్తరాన్ని పంపించారు. శ్రీ శుకయోగీంద్రులు శ్రీనివాసుని యొక్క వద్దకు చేరుకున్నారు. వారు రాగానే శ్రీనివాసుడు స్వాగతించారు, ఆలింగనము చేసుకున్నారు. కళ్యాణ పత్రికని వకులమాత సమక్షంలో శ్రీనివాసునికి అందజేసి ఉన్నారు. వైశాఖ శుద్ధ దశమి భృగువారం నాడు కళ్యాణానికి అంగీకరించి తిని. అంగీకరోమి రాజేంద్ర కన్యాం తవ విశాంపతే యథా పురా సాగరోమే కన్యాదానాసు కీర్తిమాన్. శ్రీనివాసుడు ప్రత్యుత్తరం రాశాడు సమ్మతించి. వకులమాత చాలా సంతోషించింది. ఆ ఉత్తరాన్ని ప్రత్యుత్తరాన్ని రాస్తూ, నమో నమోస్తు తే రాజన్ శ్రీనివాసస్య సార్ఞినః శ్రీనివాసేన బాలేన విజ్ఞప్తి క్రియతే త్వయం. ఏమిటి అర్థం అని ప్రశ్నించినప్పుడు పెద్దవారు తెలియజేస్తున్నారు దాని అర్థాన్ని. సాధారణంగా రాజులందరూ కూడా గొప్పవారు. ఎందుకు గొప్పవారు అంటే వారి యొక్క అధికారాన్ని బట్టి ఒకటైతే, నా విష్ణు పృథివీపతి అంటారు. అంటే విష్ణువు యొక్క అంశ లేనటువంటి వాడు రాజు కాలేడు అని. రాజు అనగానే ఆ రాజును విష్ణుమూర్తిగా భావించి నమస్కారం చేస్తారు. కాబట్టి శ్రీనివాసుడు కూడా ఆకాశరాజు గారికి నమస్కారం చేస్తూ ఉన్నాడు. నమో నమోస్తు తే రాజన్ శ్రీనివాసస్య శ్రీనివాసేన బాలేన. శ్రీనివాసుడు అనేటువంటి ఒక చిన్న బాలుడు విజ్ఞప్తిని తెలియజేస్తున్నారు మీ యొక్క సమక్షమున. ఏమని రాశారు? వైశాఖ శుద్ధ దశమి భృగువారం నాడు కళ్యాణానికి అంగీకరించానండి అని తెలియజేస్తూ, అంగీకరోమి రాజేంద్ర కన్యాం తవ విశాంపతే యథా పురా సాగరోమే కన్యాదానాసు కీర్తిమాన్.
పూర్వము సముద్రుడు నాకు కన్యాదానాన్ని ఒసగి ఎలా కీర్తివంతుడయ్యాడో, సముద్రుడంటే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అని ప్రార్థన కదా, అలాగ సముద్రుడు ఎంత గొప్పవాడైతే అయ్యున్నాడో అలానే భగీరథుడు గంగను తీసుకొచ్చి కపిల మహర్షి చేత శపింపబడినటువంటి భస్మం కాబడినటువంటి సగర చక్రవర్తులను తరింపజేసినట్లుగా అట్లే నీవు కూడా కీర్తిని పొందగలవు. అలనాడు పెరియాళ్వారు గోదాదేవిని శ్రీ రంగనాథునికిచ్చి వివాహం చేసి మామగారిగా గొప్ప కీర్తిని పొందినట్లుగా, భగీరథుడు గంగను తీసుకొచ్చి కీర్తిని పొందినట్లుగా, సముద్రుడు ఆ యొక్క శ్రీమన్నారాయణుడి కళ్యాణం చేసి కన్యాదానాన్ని చేసి కీర్తివంతుడగినట్లుగా, ఇట్లు అనేక రకాలుగా నువ్వు కూడా కీర్తిని పొందగలవు. ఉద్ధృత్య బహుళాం కీర్తిం లభస్వేతర దుర్లభం అని తెలియజేస్తూ నీ కీర్తి ప్రతిష్ఠితులు అత్యంత బాగుగా ఆకాశానికి ఎదుగుతాయి, ఆకాశరాజు గొప్ప కీర్తివంతుడవుతాడు అని శ్రీనివాసుడు తెలియజేస్తూ ఉత్తరం రాసి ఉన్నాడు. ఆ యొక్క ఉత్తరాన్ని శ్రీ శుకయోగేంద్రుల వారు తీసుకువెళ్ళి నారాయణపురానికి వెళ్ళి ఆకాశరాజు గారి యొక్క సమక్షంలో ఇచ్చెను. ఇత్థం లిఖిత్వా వరపత్రికాం శుభం శేషాద్రినాథో మునినా సుఖేన. అలా ఆ కళ్యాణ పత్రికని ఆకాశరాజు వద్దకు చేర్చి ఉన్నారు. ఇక నిశ్చితార్థం పూర్తయింది. కళ్యాణ పత్రికలు పరస్పరం ఒకరినొకరు మార్చుకున్నారు. ఈ ఉత్తరమే ఇక్కడ కళ్యాణ పత్రికగా భావించవలెను. ఇక ఆ తదుపరి శ్రీనివాసుడి యొక్క కళ్యాణం ఏ విధంగా జరిగింది, ఆ కళ్యాణానికి ముందర పద్మావతిని ఏ విధంగా వారి వారి యొక్క సంప్రదాయం ప్రకారంగా పెళ్లికి ముందర కళ్యాణానికి ముందర చేసేటువంటి క్రతువులు ఏవేవైతే ఉన్నాయో ఎలా చేశారో అవన్నీ మనం రెండో భాగంలో తెలుసుకుంటాం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసుని కళ్యాణం శ్రీకరం, అట్టి కథాశ్రవణం సాధు సజ్జన మహర్షి సేవితం ప్రకట మోక్ష కారణం అఘహరం. శుభం.